మీ నరేంద్ర. Welcome to YNR Telugu tech channel. ఈరోజు మనం అన్నమయ్య భవన్ తిరుమల హోటల్లో ఉన్నాం. ఒకసారి పైన ఎలా తయారు చేస్తారో వంట ఒకసారి చూద్దాం. అందరికి సర్ప్రైజ్ కూడా ఇద్దాం. వెళ్దాం పైకి. ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఫోటో పిక్చర్కి అన్నిటికీ ఎంతో బాగుంటుంది. మన అన్నమయ్య భవన్లో ఎంతో ఆహ్లాదంగా టేస్టీ ఫుడ్స్, టిఫిన్స్, చైనీస్ అన్నీ లభిస్తాయి. ఒకసారి పోదాము. మనం స్టాల్ వద్దకు వచ్చేసాము. ఇదే స్టాలు. స్టాల్ చూసారు కదా, ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనం కిచెన్లోకి పోతున్నాం. కిచెన్లో మాస్టర్లు ఎలా ఉన్నారో ఏందో చూద్దాం ఒకసారి. కిచెన్లో మా ఎల్పిఎం ఇక్కడికి వెళ్తే ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు మాస్టర్లు. చాలా లేట్గా ప్రాసెస్ ఉంది. సాంబార్ కూడా ఇంకా మొదలు పెట్టారు, రెడీ అవుతా ఉన్నది. కడిగే ఆయన వచ్చి కళ్యాణ్ మాస్టర్. చూశారు కదా, కళ్యాణ్ మాస్టర్ ఎంత చిరునవ్వు వేస్తున్నాడో. మన రుబ్బింగ్ మాస్టర్ నాగేశ్వరరావు గారు, హాయ్ చెప్పు. అది అనమాట. ఇంకో అరగంటలో ఫుడ్ తయారవుద్ది. Bye, welcome.